స్వదేశంలో తొలిసారి ఢీకొట్టనున్న భారత్ ఏకంగా ఏడుగురు ఆటగాళ్లు అరంగేట్రం. T twenty World Cup రెండు వేల ఇరవై ఆరులో టీమిండియా తన చివరి గ్రూప్ దశ మ్యాచ్నైతే నెదర్లాండ్స్లో ఆడనుంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం ఈ మ్యాచ్కు వేదికగా మారింది. ఇక ఇప్పటికే మూడు విజయాలతో సూపర్ ఎయిట్కి అర్హత సాధించిన భారత జట్టు గ్రూప్ దశను విజయంతో ముగించాలని చూస్తోంది. మరోవైపు నెదర్లాండ్స్ జట్టుకు ఇది ప్రతిష్టాత్మక పోరు. ఈ మ్యాచ్లో మరో ఆసక్తికర అంశం ఏంటంటే భారత జట్టులో కనీసం ఏడుగురు ఆటగాళ్లు నెదర్లాండ్స్పై తమ తొలి టీ ట్వంటీ మ్యాచ్ ఆడబోతున్నారు. భారత్ నెదర్లాండ్స్ మధ్య ఇప్పటి వరకు ఒకటే టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది. అది రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్ సమీపంలో సిడ్నీలో జరిగింది. ఆ మ్యాచ్లో భారత జట్టు యాభై ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈసారి పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. కొత్త జట్టు కూర్పు, కొత్త ఆటగాళ్లు, కొత్త వ్యూహాలు ఇవన్నీ ఈ మ్యాచ్ను మరింత ఆసక్తికరంగా మార్చుతున్నాయి. ప్రస్తుతం భారత జట్టులో సూర్యకుమార్ యాదవ్, అర్షదీప్ సింగ్, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా మాత్రమే నెదర్లాండ్స్తో ఆడిన అనుభవం ఉన్న ఆటగాళ్లు. మిగతా వారందరికీ ఇది తొలి అనుభవం. అందుకే ఈ మ్యాచ్ యువ ఆటగాళ్లకు తమ ప్రతిభను నిరూపించుకునే గొప్ప అవకాశం. ఇషాన్ కిషన్ వికెట్ కీపర్గా కీలక పాత్ర పోషించనున్నారు. అతని అగ్రెసివ్ బ్యాటింగ్ స్టైల్ పేపర్ ప్లేలో టీంకు మంచి ఆరంభాన్ని అందించగలదు. అభిషేక్ శర్మ, తిలక్ వర్మ వంటి యువ ఆటగాళ్ల మధ్య ఓవర్లలో జట్టుకు స్థిరత్వం ఇవ్వాలి. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా, బ్యాట్స్మెన్గా కూడా జట్టుకు కీలకం. అతని మూడు వందల అరవై డిగ్రీ షాట్లు మ్యాచ్ దిశను ఒక్కసారిగా మార్చగలవు. హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్గా బ్యాలెన్స్ ఇవ్వగలడు. శివం దూబే, రింకు సింగ్ ఫినిషర్లుగా మ్యాచ్ చివరిలో వేగం పెంచాలి. అక్షర్ పటేల్ స్పిన్ ఆప్షన్తో పాటు బ్యాటింగ్లో కూడా ఉపయోగపడతాడు. కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి స్పిన్ దాడిని బలపరుస్తారు. ఇక జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ సిరాజ్ వేగదాడి ప్రధాన ఆయుధాలు. నెదర్లాండ్స్ జట్టును తక్కువగా అంచనా వేయలేము. స్కాట్ ఎడ్వర్డ్స్ నాయకత్వంలో ఆ జట్టు క్రమంగా ఎదుగుతోంది. Bas de Leede, Logan van Beek వంటి ఆటగాళ్లు మ్యాచ్ను టర్న్ చేయగల సామర్థ్యం కలిగి ఉన్నారు. ఇక గత టోర్నమెంట్లో పెద్ద జట్లకు షాక్ ఇచ్చిన అనుభవం కూడా నెదర్లాండ్స్కు ఉంది. ఈ మ్యాచ్ సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. టాస్ ఆరున్నరకి ఉంటుంది. అహ్మదాబాద్ పిచ్ సాధారణంగా బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. కానీ రాత్రి మ్యాచ్ కావడంతో డ్యూ ఫ్యాక్టర్ ప్రభావం ఉండే అవకాశం ఉంది. టాస్ గెలిచిన జట్టు ముందుగా బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఎక్కువ. భారత జట్టు ఇప్పటికే సూపర్ ఎయిట్కి అర్హత సాధించినప్పటికీ ఈ మ్యాచ్లో ఫుల్ స్ట్రెంత్తో ఆడే అవకాశం ఉంది. ఎందుకంటే మొమెంటం చాలా ముఖ్యమైన అంశం. గ్రూప్ దశను విజయంతో ముగిస్తే సూపర్ ఎయిట్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక ఏడుగురు ఆటగాళ్లకు ఇది అరంగేట్రం లాంటి మ్యాచ్ కావడం విశేషం. కొత్త కాంబినేషన్లు ఎలా పనిచేస్తాయో చూడాలి. యువ ఆటగాళ్లు ఒత్తిడిని ఎలా ఎదుర్కొంటారో ఆసక్తికరం. ప్రపంచ కప్ వేదికపై ప్రతి ప్రదర్శన కెరీర్ను ప్రభావం చేస్తోంది. బ్యాటింగ్ విభాగంలో భారత జట్టు బలంగా కనిపిస్తున్న బౌలింగ్లో డిసిప్లిన్ చాలా కీలకం. చిన్న జట్లను తక్కువగా అంచనా వేయడం ప్రమాదకరం. నెదర్లాండ్స్ ఎటువంటి ఒత్తిడి లేకుండా ఆడే అవకాశం ఉంది. అందుకే భారత జట్టు ఖచ్చితమైన ప్రణాళికతో ఆడాలి. ఫీల్డింగ్ కూడా ఈ మ్యాచ్లో నిర్ణయాత్మకం కావచ్చు. క్యాచ్లు వదిలేస్తే మ్యాచ్ మలుపు తిప్పవచ్చు. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో ఫీల్డ్ ప్లేస్మెంట్ ఎలా ఉంటుందో చూడాలి. సూపర్ ఎయిట్ దశకు ముందు ఈ మ్యాచ్ ప్రాక్టీస్ లాంటిదే అయినప్పటికీ ప్రపంచ కప్ మ్యాచ్ కాబట్టి ప్రతి రన్, ప్రతి వికెట్ విలువైనదే. నెట్ రన్ రేట్ కూడా కీలకం కావచ్చు. మొత్తంగా చూస్తే ఇది కేవలం లీగ్ మ్యాచ్ కాదు, యువ ఆటగాళ్లకు ఇది తమ ప్రతిభను ప్రపంచానికి చూపించే వేదిక. భారత జట్టు గెలుపుతో గ్రూప్ దశను ముగిస్తుందా లేక నెదర్లాండ్స్ షాకిస్తుందా అన్నది ఆసక్తికరం. ఈ మ్యాచ్ ఫలితం సూపర్ ఎయిట్కి ముందు జట్టుకు దిశానిర్దేశం చేస్తుంది. అభిమానులు భారీ అంచనాలతో ఎదురుచూస్తున్నారు. అహ్మదాబాద్ స్టేడియం మరోసారి హోరెత్తే అవకాశం ఉంది. ఇప్పుడు అందరి దృష్టి ఒక్కటే, టీమిండియా ఈ మ్యాచ్లో ఎలా ఆడుతుంది, యువ ఆటగాళ్లు ఎలా రాణిస్తారు, సూపర్ ఎయిట్కి ముందు ఈ విజయం ఎంత కీలకం అవుతుంది అన్నది చూడాలి.